హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఉల్లిపాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడైనా ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినా ఈజీగా 5 నిమిషాల్లో తయారు చేసుకునేటట్లు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్నపాటి డేక్షా పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు కూడా బాగా చిటపటలాడుతూ ఉండాలి, అంటే ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఒక చిన్న సైజు ఎండుమిరపకాయ అండి తుంచి వేసుకోండి. తుంచి ముక్కలుగా వేస్తున్నాను. కొంచెం చున్నులపాయలు ఒక 5-6 చిన్నులపాయలు అండి కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఒకసారి అలా తిప్పుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలండి, ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. ఇందులోనే ఓ 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అవటానికి ఫ్రై అవ్వాలండి మనకి. బాగా ఫ్రై అయితేనే కర్రీ అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. చూడండి, బాగా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకుందామండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు చూద్దామండి, మూత తీసి ఆనియన్స్ బాగా ఉడికిపోయాయి. ఇంకా కొంచెం ఇప్పుడు ఒకసారి గరిటెతో తిప్పుకుందామండి. చూడండి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుందండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకుందామండి. తుంచి వేసుకోండి. ఇప్పుడు స్మెల్ అనేది బాగా వస్తుంది తుంచి వేసుకోవటం వల్ల. తుంచి ఇలా వేసుకోండి. ఇందులోనే ఒక చిన్న సైజ్ టమాటా అండి, ఎక్కువ కూడా వేయట్లేదు. ఒక చిన్న సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకున్నాను. మీరు వేయాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు మనం ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి. పసుపు మనం దీంట్లోకి చింతపండు పులుసు పోస్తాం కాబట్టి టమాటా ఆప్షనల్ అండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందామండి.
రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. బాగా ఉల్లిపాయలు అనేది బాగా మగ్గాలి పసుపు ఉప్పుతో. అప్పుడు టమాటా కూడా మనం టమాటా వేసాం కదండి, సాఫ్ట్ అయిపోతుంది. ఆనియన్ కూడా బాగా సాఫ్ట్ అయిపోతుందండి. ఫస్టే పసుపు ఉప్పు వేయకండి, కొంచెం ఆనియన్స్ పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాతే పసుపు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు బాగా మగ్గిద్దామండి మూత పెట్టుకొని. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోయాయి. ఒకసారి గరిటె తాట తిప్పుకొని చూడండి, ఆనియన్స్ అనేది సాఫ్ట్ అయిపోయినాయి, టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు రుచికి సరిపడంత కారం అండి. కారం కొంచెం తక్కువ వేసుకోండి, లేకపోతే మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను, ఎందుకంటే చింతపండు పులుసు పోస్తాం కదా దీంట్లో, పులుపు సరిపడంత కారం వేస్తున్నానండి. కారం కూడా వేసి బాగా కలిపెట్టుకోవాలండి. చూడండి, ఒక్క నిమిషం మూత పెట్టి సిమ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి గరిటెతో తిప్పుకొని అడుగంటకుండా చూసుకోండి. పులుసు ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అంటే మీ పులుపు తగ్గట్టు చింతపండు తీసుకొని నానబెట్టుకొని పులుసు తీసుకొని వేసుకుంటున్నానండి. మొత్తం పులుసు అంతా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి తిప్పుకోండి. ఈ టైంలో మనం సాల్ట్ మరియు కారం ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చండి. ఇందులో ఎటువంటి మసాలాలు వేయట్లేదండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు జస్ట్ 5 మినిట్స్ లేదా 10 మినిట్స్లో తయారు చేసుకోగలమండి. మనం తీసుకున్న ఆనియన్స్ క్వాంటిటీని బట్టి పులుసు వేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదండి, అందుకే సాల్ట్ వేస్తున్నాను. మీకు కారం సరిపోకపోయినా ఇప్పుడు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇంతే అండి, చాలా సింపుల్ అండి. ఒక నిమిషం మూత పెట్టి మగ్గిస్తే వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోతాయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.